Hi friends, welcome to Geethanshi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజైతే నేను తందూరి దమ్ బిర్యానీ ఎలా చేయాలో మీకు వీడియో అయితే తీసుకొచ్చేసాను. దమ్ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ చికెన్ పీసెస్ కూడా మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరైతే కంపల్సరీ ట్రై చేయాలి. ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఇక్కడ మీకు డిస్ప్లే చేస్తున్నాను కదా, అవన్నీ మీరు నోట్ చేసుకోండి. ఇందులో అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అండి, ఎక్స్ట్రా ఏమి ఉండవు. మ్యాక్సిమం తందూరి మసాలా ఒకటే యాడ్ అవుతుంది. అది మీ దగ్గర లేకపోతే దాని బదులు చికెన్ మసాలా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కంపల్సరీ అది ఉండాలని అయితే ఏం లేదు, ఉంటే వేసుకోండి, లేదంటే కనుక చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, గరం మసాలా ఇవి వేసుకోండి, సరిపోతాయి. నెక్స్ట్ వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈసారి మా హస్బెండ్కి అప్ చెప్పాను అనమాట మిక్స్ చేయడం. చూసారా, ఎందుకురా బాబు నాకు ఈ బాధ అన్నట్టు మిక్స్ చేస్తున్నారు. తినడానికి ఉండే ఇంట్రెస్ట్, కలపడానికి వండడానికి ఉండదన్నమాట. అందరికీ వంటల మీద ఇంట్రెస్ట్ ఉండదు కదా, జస్ట్ అలాగే ఏదో నా కోసం కలుపుతున్నారు. అండ్ ఇక్కడైతే 4 మీడియం సైజ్ లెమన్స్ తీసుకుని బాగా పిండేసుకోవాలన్నమాట. ఇదైతే నేను ముందు రోజు నైటే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. మీరైతే ఒక 2-3 అవర్స్ ముందైనా పెట్టుకోవాలి. ఏంటంటే అలా పెట్టుకుంటే ఏంటంటే మనకి పీస్ అనేది బాగా కుక్ అవుతుంది అనమాట. లేదంటే పీస్ కొంచెం సరిగ్గా కుక్ అవ్వదు. నేనైతే మ్యాక్సిమం ముందు రోజు నైటే పెట్టేసుకుంటాను అనమాట మ్యారినేట్ చేసి. ఇందులో ఒక పావు కేజీ నుంచి ఒక 300 గ్రామ్స్ వరకు కర్డ్ వేసుకుంటున్నాను. ఎక్కువగా అయితే పెరుగు అవసరం ఉండదు, అందుకని అలా వేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే దీన్ని బాగా ఆ పీసెస్ లోపల వరకు వెళ్ళేట వరకు ఒక 5 to 10 minutes అలా మసాజ్ చేసుకోవాలన్నమాట పీసెస్ని. ఓకేనా? అప్పుడప్పుడు ఇలా కలిపి వంటలు, కలిపి పనులు చేసుకుంటూ ఉండాలి వాళ్ళకి వీలైనప్పుడు. అప్పుడు చాలా ఫ్రెండ్లీగా మనకి వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి కొంచెం టైం దొరుకుతుంది. కొంతమంది ఏంటంటే మేము కిచెన్లోకి రాము, మేము ఆడవాళ్ళే చేయాలి అలా అలా ఉంటారు. అలా ఉండకండి. మనకి ఎంత టైం దొరికితే అంత టైము మన ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి మనం చూసుకోవాలి. బయట పనులు, బయట వాళ్ళతో అవన్నీ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. మనం వాళ్ళందరూ ఎంతసేపు కొంతసేపే ఉంటారు. మనం లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి కాబట్టి మన బాండింగ్ అనేది బాగుండాలి కాబట్టి అప్పుడప్పుడు ఇలా కలిపి చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇక్కడైతే నేను లివర్స్ కూడా వచ్చి, అంటే నేను కోడిని కొట్టించాను అనమాట. అప్పుడు లివర్స్ కూడా ఉంటాయి కదా, ఆ లివర్ ఏంటంటే ఫ్రై చేస్తున్నాను. ఆ ఫ్రై కోసం ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాను, తర్వాత ఆనియన్ టొమాటో పేస్ట్ వేసుకున్నాను అనమాట. ఒక 2 ఆనియన్స్ 3 టొమాటోస్ అలా పేస్ట్ చేసి వేసుకున్నాను. అవి ఒకవైపు ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత చికెన్ ఏంటంటే మ్యారినేట్ చేసిన చికెన్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పెద్ద తందూరి పీసెస్ అయితే మాత్రం నేను స్టవ్ పైన చేపిస్తున్నాను. అంటే మీకు ఎలా ఉంటుంది, ఇందులో బాగుంటుందో అవెన్లో బాగుంటుందో చూపించడానికి. నాకైతే స్టవ్ మీద కాల్చినవే బాగా అనిపించాయి అనమాట. అవెన్లో కూడా బాగుంటాయి, కాకపోతే నాకు ఇందులో బాగా నచ్చాయి, బాగా ఫ్రై అవుతాయి.
డ్రై అవ్వనమాట మనం ఇందులో ఫ్రై చేసుకున్నవి. ఇవైతే ఫ్రై అయిపోయి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అవెన్లో కూడా ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ కుక్ చేసుకోవాలి. చూసారా, ఇదంతా మాడింది కాదు, అదంతా కూడా స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, బాగా క్రిస్పీగా ఉంటుంది అనమాట. అది కొంచెం మాడినా మనకి టేస్ట్ బాగుంటుంది చికెన్. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకుని కుక్ చేసుకోవాలన్నమాట. ఈ స్టీల్ కళాయిలు త్వరగా మాడిపోతూ ఉంటాయి కదా, అందుకే కొంచెం లైట్గా మాడుతుంది. తర్వాత కూడా నేను రైస్ ఏదో చూస్తున్నప్పటికే ఇది చూడలేదు, ఇది మాడిపోయింది. అందుకని నేను తర్వాత మళ్ళీ కళాయి మార్చాను. మీరైతే ముందుగానే నాన్ స్టిక్ కానీ కొంచెం ఐరన్ కళాయి కానీ మందంగా ఉన్న కళాయిలు పెట్టుకోండి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు లివర్ అవి ఉంటాయి కదా, అవన్నీ వేసేసాను అనమాట. ఇవైతే నేనైతే తిన్నవి, మా హస్బెండ్ తింటారని చెప్పి ఫ్రై చేస్తున్నాను. ఇవి నార్మల్గా కూడా కుక్ చేసుకోవచ్చు, కర్రీలా కూడా కుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఆల్రెడీ దమ్ బిర్యానీ చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇక్కడ ఫ్రైలా చేస్తే ఈవినింగ్ కూడా ఉంటుంది, తింటారు కదా అని చెప్పేసి ఫ్రై చేస్తున్నాను. చూసారా, కళాయి మాడిపోయింది కిందంతా, ఆ రైస్ వాటి వచ్చేలో మాడిపోయింది, అందుకని చెప్పేసి మళ్ళీ కళాయి మార్చాను. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకోవాలి. నాన్ స్టిక్లో మ్యాక్సిమం స్టీల్ స్పాచులాస్ యూజ్ చేయకూడదు, కాకపోతే నేను ఇక్కడ మర్చిపోయాను హడావిడిలో, అదే స్పూన్ యూజ్ చేసేసాను స్పాచులా. ఓకే, ఇది ఉడికే వరకు మనం మూత పెట్టి కుక్ చేసుకోవాలన్నమాట. మీకు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం గ్రేవీలా వస్తుంది అనమాట, కర్రీలాగా. మనం వంట చేసేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కటి సెపరేట్గా చెయ్యం కదా, ఒక పక్కన రైస్ పెడతాం, ఒక పక్కన కర్రీ పెడతాం, ఒక పక్కన ఫ్రై పెడతాం, అలా పెట్టేస్తుంటాం కదా. నేను కూడా అలానే కుక్ చేస్తున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. ఇదైతే నేను అవెన్లో కుక్ చేసుకున్న చికెన్ అనమాట. మరీ ఎక్కువ కుక్ చేసుకున్నాం అనుకోండి, దమ్లో వేసిన తర్వాత అవి పీసెస్ అనేవి ఊడిపోతాయి. అందుకని మరీ ఎక్కువగా కుక్ చేసుకోకూడదు. ఒక 85 to 90% cook చేసుకోవాలి అంతే. ఒక 10 మినిట్స్ మళ్ళీ మన దమ్లో కుక్ అవుతాయి కదా. అండ్ ఇప్పుడైతే మనకి ఫ్రై రెడీ అయిపోయింది, ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇది నేను జోడియాక్లో చాపర్లో వేసేసాను. జోడియాక్ ఏంటంటే చాలా సన్నగా స్లైసెస్లా కట్ చేస్తుంది అనమాట. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం. మీరు ఫ్రైడ్ ఆనియన్స్ కావాలనుకుంటే ముందు రోజు కూడా ఫ్రై చేసి పెట్టుకోవచ్చు, కానీ నేను అప్పుడే ఫ్రై చేస్తున్నాను. మొత్తం ఆనియన్స్ ఒకేసారి వేసేస్తే అది ఫ్రై అవ్వనమాట, కుక్ అయిపోతాయి, క్రిస్పీగా రావు. కొంచెం కొంచెం ఫ్రై చేసుకోండి. అది ఎక్కువ ఆయిల్ ఉందనుకోండి, అప్పుడు మీరు మొత్తం వేసుకోవచ్చు. మనం ఎక్కువ ఆయిల్ వాడుకున్నది వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి కొంచెం ఆయిల్లో కొంచెం కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద వాటర్ పెట్టాను, అది రైస్ కుక్ చేసుకోవడానికి. అందులో whole biryani masala, biryani masala powder, salt వేసుకున్నాను. అండ్ ఇది మరిగిపోయిన తర్వాత ఇందులో కొంచెం రైస్ వేసుకున్నాను. ఇందులో మీరు కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు కావాలనుకుంటే.
నేనైతే ఇక్కడ నా దగ్గర లేదు, అందుకనే యాడ్ చేయట్లేదు. ఇప్పుడైతే ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేయాలన్నమాట. వచ్చిన తర్వాత తీసేయాలి. మరీ బ్రౌన్ కలర్లో వచ్చాయనుకోండి, మనం తీసిన తర్వాత బ్లాక్గా అయిపోతాయి. కొంచెం గోల్డ్ కలర్లో ఉన్నప్పుడే తీసుకోవాలి. అది తీసిన తర్వాత, బయటికి తీసిన తర్వాత మంచి బ్రౌన్ కలర్లోకి వస్తాయి అన్నమాట. ఇప్పుడు అలా కొంచెం కొంచెం ఆనియన్స్ అవి వేసుకుని ఆ మొత్తం ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు కొత్త కొత్త బిర్యానీస్ ట్రై చేయాలంటే చాలా ఇష్టం అనమాట. నేను మా గీతు ఇద్దరం బిర్యానీ ఫ్యాన్స్. సో అందుకని మేము ఎక్కువగా బిర్యానీస్ చేసుకుంటూ ఉంటాము. అన్నీ వీడియో తీయడానికి అవ్వదు, అప్పుడప్పుడు టైం దొరికినప్పుడు తీస్తూ ఉంటాం. అన్నీ తీయడానికైతే ఒక్కొక్కసారి అర్లీ మార్నింగ్ చేస్తాను స్కూల్కి, లేదంటే ఒక్కొక్కసారి సడన్గా చేస్తాను తినాలనిపించినప్పుడు. అలాంటి టైంలో ఏంటంటే మనకి వీడియో తీయడానికి అవ్వదు కదా, అందుకని నాకు వీలైనప్పుడు కొన్ని కొన్ని బిర్యానీస్ వీడియోస్ తీసి మీకు పెడతాను. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. నేను బిర్యానీ చేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే మరీ ఎక్కువగా ఆయిల్ యూజ్ చేయను, మీడియంగానే యూజ్ చేసి తక్కువగానే యూజ్ చేసి చేసుకుంటాను. అంటే బయట బిర్యానీకి మనకి డిఫరెన్స్ ఉండాలి కదా. ఇప్పుడు దమ్ కోసం ఒక చేపల పులుసు పెట్టిన గిన్నె అనమాట, ఇది పెద్దది. ఇది తీసుకుని ఇందులో ఆయిల్, ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది వేసుకున్నాను. అది మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట బిర్యానీకి. అది మాత్రం వేస్ట్ చేయకుండా ఇలా నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నప్పుడు బిర్యానీస్లోనే వేస్తాను. ఇందులో ఇప్పుడు ఆ ఆయిల్ వేసుకున్నాను కదా, వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు మీరు, నేను మర్చిపోయాను. అండ్ ఇందులో బిర్యానీ మసాలా వేసుకోవాలి. హోల్ బిర్యానీ మసాలా వేసుకుని పచ్చిమిర్చి వేసుకుని తర్వాత టొమాటోస్ పేస్ట్ కాకుండా కట్ చేసి వేసుకున్నాను. కాకపోతే అవి సన్నగా కట్ చేసుకోవాలి. బిర్యానీలో సన్నగా కట్ చేసి వేసుకుంటే ఏంటంటే బాగా కుక్ అయిపోతాయి. ఆ పీల్ అనేది మనకి చేతికి దొరుకుతుంది, తీసి పడేసుకోవచ్చు, అది తినకూడదు కాబట్టి. సో అందుకే ఇలా పొడవుగా కట్ చేసి వేసుకుంటాను. ఆ తర్వాత ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, ఆ చికెన్ తీసిన గ్రేవీ ఉంది కదా, కర్డ్ అవన్నీ అదంతా వేసుకొని కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. హాఫ్ వేసుకోవాలి, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ కొంచెం ఉంచుకోవాలి. వేసుకుని ఇక్కడ చికెన్ మసాలా పొడి అండ్ కారం వేసుకొని కలుపుకోవాలి. కారం ఏంటంటే మీ దగ్గర ఉన్న కారాన్ని బట్టి ఉంటుంది. నాది మరీ అంత ఎక్కువ కారం కాదు, అందుకని 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇది మరీ అంత స్పైసీగా అయితే చేయట్లేదు, మీడియంగానే ఉంటుంది స్పైస్ అనేది. చూసారు ఇలా మొత్తం సపరేట్ అయ్యాక ఆయిల్ సపరేట్ అవుతుంది చూసారా. అప్పుడు మనం ఈ చికెన్ అనేది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా మసాలా పట్టే వరకు ఒక 5 నుంచి ఒక 8 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మసాలా అంతా ఆ పీసెస్ అనేది పట్టాలన్నమాట. ఈ టైంలో మీరు వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు కొంచెంగా. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు, తర్వాత యాడ్ చేశాను. మీరు ఈ టైంలో వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చికెన్ స్టాక్ నా దగ్గర ఉంది, ఆ చికెన్ స్టాక్ వేసిన అంటే చికెన్ ఉడికిచ్చిగా వచ్చిన వాటర్ అనమాట. అది నేను పడేయను, ఉంచుకుంటాను. ఇలా సూప్స్లో కానీ బిర్యానీస్లో కానీ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మటన్ కానీ చికెన్ కానీ ఇలా బాయిల్ చేసిన వాటర్ అసలు పడేయకూడదు, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. నేను పికిల్స్ అవి చేసినప్పుడు కూడా నేను అదే ఆయిల్ యూస్ చేస్తాను, వేరే ఆయిల్ యూస్ చేయను. ఆ ఆయిల్ యూస్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడైతే నా దగ్గర బొగ్గులు లేవు, అందుకని కొబ్బరి పీచును కాల్చి దానిపైన కొంచెం నెయ్యి వేసి జస్ట్ ఆ స్మోకీ ఫ్లేవర్ కోసం అనమాట మూత పెట్టాను. ఒక 2 to 3 minutes పెడితే ఆ పొగంతా ఆ చికెన్కి పడుతుంది అనమాట. స్మెల్ అంతా స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఇది ఆప్షనల్ అనమాట, జస్ట్ ఫ్లేవర్ కోసమే, టేస్ట్ కోసం అయితే కాదు. ఇది మీ దగ్గర బొగ్గులు ఉంటే బొగ్గులు కాల్చుకుని దాంట్లో నెయ్యి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. దీన్ని ఇప్పుడు కలుపుకొని హాఫ్ అనేది సెపరేట్ చేసుకోవాలి. చేసుకుని అంటే దమ్ కోసం అంటే ఫస్ట్ కింద ఒక లేయర్ వేసి పైన ఒక లేయర్ వేస్తాం కదా, అలా కొంచెం సెపరేట్ చేసుకోవాలన్నమాట. పెద్ద పీసెస్ కిందే ఉంచాను నేను. పీసెస్ అయితే ఇప్పటికీ కూడా బాగా కుక్ అయిపోయాయి చక్కగా. సో మనం దమ్ కోసం పెట్టాలి కాబట్టి ఒక 10 మినిట్స్ పెట్టాలంతే. ఇక్కడ అడుగు మాడింది కదా, అది మాడడం కాదు, అడుగంటింది. అది కూడా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అదేమీ పడేయకూడదు, మాడిపోయిందని అనుకోవద్దు. అందులో కొంచెం వాటర్ వేసినా అది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో నేను రైస్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇందాక కుక్ చేసిన రైస్ అనమాట. స్ట్రెయిన్ చేసుకుని ఆ రైస్ యాడ్ చేసుకుంటున్నాను. దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెంగా చికెన్ మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ ఫ్లేవర్ కోసం అండ్ టేస్ట్ కోసం అనమాట. కొంచెం ఏంటంటే మనకి డబుల్ మసాలా కావాలి, కొంచెం స్పైసీ కావాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు. తర్వాత మనం తీసిన రిమైనింగ్ చికెన్ కూడా వేసుకుని తర్వాత రైస్ వేసేసుకోవాలి. వేసేసుకుని మళ్ళీ ఆనియన్స్ అండ్ కొంచెం ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ బిర్యానీ మసాలా పైన వేసుకోవాలన్నమాట. మంచి ఫ్లేవర్ వస్తుంది అండ్ మనకి డబుల్ మసాలాలా కూడా ఉంటుంది. మసాలా మ్యాక్సిమం ఇంట్లో తయారు చేసుకున్నదే ట్రై చేయండి. అప్పుడు మనకి తక్కువకే వస్తుంది, నెక్స్ట్ ఎక్కువ రోజులు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అందులో ఏమీ బ్యాడ్ కలపరు, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట బిర్యానీకి. ఇప్పుడు మనం ఇలా తీసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని చక్కగా దమ్మేసుకోవాలి. ఇక్కడ నెయ్యి కూడా ఒక 2 to 3 spoons వేసుకోవాలి. నా దగ్గర ఏంటి మెల్ట్ అవ్వలేదు నెయ్యి, అప్పుడే తీసాను ఫ్రిడ్జ్లో నుంచి, అందుకని అలా ఉంది. అది వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ కప్ అనమాట. అదేంటంటే మనం బిర్యానీ కుక్ చేసాం కదా, ఆ వాటర్ అయినా పర్లేదు, లేదంటే ప్లెయిన్ వాటర్ అయినా పర్వాలేదు. అండ్ ఇప్పుడు దమ్ము 10 మినిట్స్ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి రైస్ కుక్ అయిపోయింది. లోపల కూడా పీస్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోయాయి. మీకు చూపిస్తాను. మంచి టేస్టీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇల్లంతా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆ బిర్యానీ ఇంట్లో చేసినప్పుడు అసలు ఆ స్మెల్ పీలుస్తూనే ఉంటారనమాట. నాకు ఆ బిర్యానీ ఫ్లేవర్ అంత ఇష్టం. గీతు కూడా అంతే, బయట నుంచి వస్తే మమ్మీ బిర్యానీ చేసావా అని అంటదనమాట. స్మెల్ అయితే మాత్రం బాగా వస్తుంది. అది ఎందుకంటే మనం మన ఇంట్లో చేసుకున్న బిర్యానీ మసాలా వాడుకుంటే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అనమాట.
ఇప్పుడైతే నేను జస్ట్ ఆనియన్స్లో కొంచెం సాల్ట్, కారము, లెమన్ జ్యూస్ వేసుకుని మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. జస్ట్ బిర్యానీలో కలుపుకుని తినడానికి అనమాట. మీరు నార్మల్గా రైతా కానీ, నార్మల్గా స్లైస్డ్ ఆనియన్స్ కానీ అలా కూడా వేసుకుని తినచ్చు. నేను కొంచెం ఇలా మిక్స్ చేసుకుని వేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ కొంచెం డిఫరెంట్గా కూడా ట్రై చేయాలనుకున్న వాళ్ళు కొంచెం ఫ్రీ టైంలో ఇలా ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. అండ్ చికెన్ అయితే మనం ఇలా జాయింట్ కావాలి పెద్దగా అంటే వాళ్ళు కొట్టేసిస్తారు. కోడి కోడి మొత్తం తీసుకోవాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ తీసుకున్నాను, కానీ మీరు అలా తీసుకోవాల్సిన అవసరం లేదు. హాఫ్ కేజీ చికెన్ అయినా, కేజీ చికెన్ అయినా ఇలా జాయింట్స్ కావాలి పెద్దగా అంటే వాళ్ళు కొట్టేసి ఇచ్చేస్తారు. అండ్ నేనైతే ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను బిర్యానీ. ఇదైతే బిర్యానీ అండి, తందూరి బిర్యానీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. అది సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. మర్చిపోవద్దు. వండుకున్న వాళ్ళు కంపల్సరీ నాకు కామెంట్ చేయండి. చాలా వీడియోస్ వ్యూస్ చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు. కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. అప్పుడే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది నాకు తెలుస్తుంది కదా. ఇదిగో చూసారా బిర్యానీ పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మీరు బిర్యానీ ఎప్పుడైనా కొంచెం తడిగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మీకు కొంతసేపటికి ఆ వాటర్ అనేది రైస్ పీల్చి పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇప్పుడు బాగా వాటర్ డ్రై అయిపోయే వరకు, మాడిపోయే వరకు ఉంచుకోకూడదు. మేమైతే రెడీ తినడానికి, మీరు రెడీయా? పీస్ అయితే చాలామంది ఇంత పెద్ద పీస్ ఉడుకుతుందా లేదా, ఎలా ఉడుకుతుంది అని అనుకుంటారేమో. నేను మీకు అది కూడా చూపిస్తాను. పెద్ద పీస్ అయినా కానీ మనకి ముందు రోజే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ చక్కగా కుక్ చేసుకున్నాం కాబట్టి, ఫ్రై చేసుకుని కుక్ చేసుకున్నాం కాబట్టి ఈజీగా కుక్ అయిపోద్ది. మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు పెద్ద పీస్ కుక్ అవుతుందా లేదా అని. చూసారా, చాలా వేడిగా ఉంది. ఇదైతే పీస్ అన్నీ బాగా కుక్ అయింది. ఇదైతే వీడియో మీకు నచ్చిందా? మేమైతే ఆగట్లేదు, వేసేస్తున్నాం. మీకు కూడా కావాలంటే మీరు ట్రై చేసుకుని తినేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మీట్ అవుదాం. అప్పటి వరకు bye bye. Please don't forget to subscribe.